నమస్తే, నేను Priya. Welcome to జబర్దస్త్ TV, Khammam TV. Ganesh laddu పాట, శ్రీ మహారాజ్ని చీరపాట, ప్రముఖ పోటీల విజేతలకు బహుమతులు, శోభాయాత్ర నిమజ్జన కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఖమ్మం రాపర్తి నగర్ 50, 58 డివిజన్లోని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ 18వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాన కార్యనిర్వాహకులు నార్నె వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఈ సందర్భంగా నార్నె వెంకటప్రసాద్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల విజయవంతానికి సహాయ సహకారాలు అందించిన భక్తులకు, దాతలకు ఆయన ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమాన్ని గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, చెరుకూరి ఆనందరావు, గుండెపిని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు, బుండం గాంధీ తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో మహారాజ్ నమ్మవారికి. దాతలు, కాలనీ వాసులు తాళ్ళూరు సునీల్ కుమార్ గారికి ధన్యవాదాలు సార్. స్వామివారి లడ్డు పాట మొదలైంది, 116కు వచ్చింది. పాట 38,116. రెండోసారి మీరు మేళం రెడీగా ఉండండి. పాట ఒకటోసారి 38,116, రెండోసారి క్లోజ్ చేయమంటారు సార్? ఓకే సార్, ధన్యవాదాలు సార్. నాగండి తప్పని కొట్టండి. నాగండి వెంకటేశ్వర పాట 38,116. ధన్యవాదాలు. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ రాపర్తి ఖమ్మం. నూకవరపు వీరభద్ర గారి పాట 27,116. 16. మేఘనా వాటర్ ప్లాంట్ అధినేత కొత్త నరసింహారి పాట 30,116. మనోజ్ గారు, కార్తికేయ ప్రాపర్టీస్ ఖమ్మం వారి యొక్క పాట 31,116. పాట నాగండి వెంకటేశ్వర పాట 35,116, 36,116. జాగ్రత్త పడుతుంది, నువ్వు కూడా పడుతున్నా. రాములు టవల్ ఒకటి టవల్ మహారాజ్కి. చిన్నగా పడండి, చిన్నగా పద పండి, చిన్నగా రండి, స్లోగా వెళ్ళండి అమ్మ. దర్శనం చేసుకోండి, దండం పెట్టుకోండి అందరూ.
జై బోలో మాతా మహారాజ్ని కి.
జై బోలో మాతా మహారాజ్ రమణికి.
జై బోలో మాతా మహారాజు అమ్మవారికి, బోలో మాతా మహారాజు అమ్మవారికి, జై బోలో మాతా మహారాజు అమ్మవారికి, జై బోలో మాతా మహారాజు. రండి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా.
ఇప్పటికే లేట్ అయింది, చాలాసేపు అయింది. పోలీసు వారు కూడా వారిని బయటికి పంపించారు. ఇక్కడ స్టేజ్ ఆపరేటింగ్ ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చాలా మంది పబ్లిక్ ఉన్నారు, దయచేసి పంపించాలి. మీరందరూ వెళ్ళాలమ్మా. మీకే చెప్పారు, ఇక్కడ బ్యారికేడ్స్ దగ్గర ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ప్రాంగణం ఖాళీ చేయాలా. చాలా దూరం ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఉదయం నుంచి కూడా అన్ని శాఖల అధికారులు ఇక్కడే ఉండి ఉన్నారు. ఇంకా ఉదయం వరకు కూడా నిమజ్జనం చేయాల్సి ఉంది. మీరు ఇట్లా పబ్లిక్ ఉంటే ఇబ్బంది అవుతుంది, లేట్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. నిమజ్జనం పూర్తయిన వాళ్ళు ఇక్కడ ఎవరు ఉండద్దు. విగ్రహంతోనే కేవలం ఇద్దరు మాత్రమే ఉండాలి. దయచేసి.